ఆంటీ ఎదురా లోపల ఏం చేస్తారా బాబు? అంకుల్ వదిలేసి ఏం చేస్తుందిరా?
క్లీన్ చేసుకుంటుందేమో కిచెన్.
ఆ కిచెన్ సెక్షన్ రేపు చూసుకోవచ్చుగా.
ఏడేంట్రా బాబు పొట్ట రుద్దుకుంటాడు, పిలువ.
ఆడికి లేని తొందర నీకెనక.
అది కాదురా బాబు, ఈ పుస్తకం చదువుకుని చదువుకుంటూ నిద్రపోతే మన బతికేం కావాలరా? వస్తుంది వస్తుంది.
ఎలాగో విప్పేదిగా వేసుకోవడం ఎందుకు?
ఎలాగో విప్పేదేగా వేసుకోవడం ఎందుకు?
You silly.
ఏయ్, ఏమిటో ఇంత లేటు?
వంటిల్లు సర్దుకోవాలి కదా.
మనకి ఎప్పుడు వస్తారో ఇలాంటి రోజులు.
కాదురా, WWF live రా.
పైకి
బాబు.
ఎవరాది?
తిరగల.
ఎవరాది? దొంగ వెధవలారా, చంపేస్తానే అనుకుంటున్నారు, నరికి పారేస్తానే అనుకుంటున్నారు.
ఏమైంది అంకుల్?
ఎవరో దొంగ వెధవలు చొరబడ్డానికి వచ్చారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి అంకుల్. అయినా వెంటిలేటర్స్ క్లోజ్ చేసుకోవచ్చు కదా మీరు.
సగంలో ఆపేడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, వెళ్ళి చూద్దారా.
నీ అబ్బా సినిమా అనుకున్నావరా? ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి.
ఏపీకా గాడియా సాబ్?
ఏమయ్యా, ఏం పోలీసులయ్యా మీరు? నేను పిలుస్తూనే ఉన్నాను, మీరు ఆకుండా వెళ్ళిపోతూనే ఉన్నారు. పోలీసు అంటే ఏమిటి? ప్రజారక్షక దళము, ప్రజల కష్టాలు ఉంటే రక్షించాలి. మాకు తెలుసు బాబు చట్టము, మేము చదువుకున్నాము. ఇదే కనుక మా ఆంధ్రాలో అయితేనా?
మీరు తెలుగు వాళ్ళ?
ఎస్, తెనాలి.
మీది తెనాలే, మాది తెనాలే, మనది తెనాలే, మీది తెనాలే, మాది తెనాలే.
Stop stop stop.
ये कार किसका है?
నాదే, this is mine.
So you are the serial killer.
Serial killer?
Yeah. Hey, arrest him.
అంటే మనం ఇన్నాళ్ళుగా వెతుకుతున్న సీరియల్ కిల్లర్ తెలుగుడు అనమాట.
నేనా?
ఈ దెబ్బతో ఇన్స్పెక్టర్ తో పాటు మనకు ప్రమోషన్ ఖాయం.
అరే నేను కిల్లర్ కాదయ్యా. దొంగ సంతకం పెట్టించుకుని కారు తీసుకొచ్చింది కాకుండా నన్ను మర్డర్ కేసులో ఇరికిస్తారా? ఎంత ప్లాన్ వేశారు? మనం మనం తినాలయ్యా.
అందుకే ఎత్తుకు తీసుకెళ్తున్నాం.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ నన్ను కొట్టకండి అయ్యా, నాకే పాపం తెలీదు.
हैदराबाद के उन चार लड़कों को कहां छुपा कर रखा है?
నిజం చెప్పబోయా, వాడు అసలు రాక్షసుడు.
నువ్వు నిజం చెప్తే బయటపడడానికి మార్గం ఏదని చెప్తాను కదయ్యా బాబు.
ఓరి మీ అమ్మ కడుపులు కాదు, తెలిస్తే నిజం చెప్తాను కదా మీకు.
Sir.
Sir, they are not listening to me. I'm professor in Osmania University. I will give my VC's telephone number. You please do enquire.
Constables, इसका रस्सी खोल दो.
ఏమయ్యా ఇంటైనా ఆ చేతులేమిటి అలా వెనక్కి పెట్టుకున్నావు?
ఇది పల్లెటూరు కాదు, సిటీ. ఇక్కడ బిల్డప్లు నీకు తెలియవు. ఇలా వెనక చేతులు పెట్టుకోకపోతే వెనక నుంచి ఎవడో వచ్చి పటామని పీకుతాడు, ఎవడు కొట్టింది తెలియదు. అటు ఇటు చూసుకోవటమే.
ఎవరైనా కొట్టారా?
ఎవరు ఎవరు నన్ను కొట్టేది? వాడి గుండె చెరువా, వాడిని నమలేస్తాను, మింగేస్తాను, అరేంజ్ చేసుకుంటాను అంతే.
అయితే ఆ తల మీద చేతులు ఎందుకయ్యా? తీవయ్యా మగడా.
చేస్తాను నాకంటే, చేస్తాను చేస్తాను నాకన్నా భయమా ఏంటి? చేస్తాను నాకన్నా భయమా ఏంటి? నాకేం భయం లేదు. ఏమే ఏమే ఇద్దరం కలిసి 1 by 2 తాగుదామే.
నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? సరే కానీ
thanks. ఉండు. ఏంటా ఈ పని? మేమిద్దరం ఏదో 1 by 2 తాగుతుంటే మధ్యలో నువ్వు స్టాయిస్ తాగుతావు ఏంటి? ఈ పద్ధతి నీకేమైనా బాగుందా?
మొగుడు పిల్లలు సరదాగా కలిసి తాగడానికి వస్తే మధ్యలో అడగడానికి నువ్వెవడవయ్యా?
వాళ్ళిద్దరు మొగుడు పిల్లలా? నీకు ఆ సంగతి తెలుసా? నేను వాళ్ళింటే ప్యూన్నా చెప్పాలా? ఎల్లవయ్యా. ఇదిగో మానేవయ్యా బాబు, అసహ్యంగా ఉంది మానేవయ్యా. ఏమే నువ్వన్నా మానేవే?
నేను మాన్ను.
పోని వాడి మానేవే చెప్పు.
ఫోన్లే పాపం, తాగని వాడిని ముచ్చట పడుతున్నాడు.
ఓహో, నువ్వు ఇలా బిల్డప్లు ఇస్తున్నావన్నమాట. అరే మర్యాదగా చెప్తున్నాను, నువ్వు తాగటం మానేస్తావా లేదా? అరే మానేస్తావా లేదా? గుండు కదరా. అమ్మో ఏంటో ఇట్టా కొట్టావు? పైగా లేడీస్ ముందు అసలు బిల్డప్ ఏంటి?
రంగు పడుద్ది.
పడుద్ది అంటే పడింది కదా. ఒరిసేలో తడి సొల్లు కబుర్లా బోళ్ళొచ్చి పని చేయండి. మధ్యాహ్నం నుంచి మిరప తోటలో కలుపు తీయాలా? ఏంటమ్మా రాజకుమారి, ఏంటి ఇంటర్వెల్ తీసుకున్నావా? ఆ కూకునేదేదో పంపు సెట్లోకి వెళ్ళి కూకా, నేను వెనకమాల వచ్చేస్తాను.
ఎందుకు?
ఎందుకంటే
నాకేం వద్దులే.
ఇదిగో నువ్వు వద్దన ఉంటే నేను ఎండిన దాకా చచ్చిపోతాను. నువ్వు ఇంకటి ఎండితే నేను లవ్ అవుతాను తెలుసా?
ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు. సరే బేగిరా.
ఇదిగో ఆడంగులు, ఒళ్ళు దాచుకోకుండా శుభ్రంగా పనిచేయండి. నేను పంపు సెట్ దగ్గర వెళ్ళి మోటార్ ఆన్ చేసి వస్తాను.
ఏంటో భయ్యా పంపు సెట్ దగ్గర వెళ్తున్నావా?
అరే మోటార్ ఆన్ చేస్తారని.
ఆహా, అబ్బాయి గారు ఎక్కడా?
అబ్బాయి గారు ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతే ఆ అబ్బాయి గారు చెప్పిన వేద్దామని.
అరే నీ పళ్ళకు దండ పెడతా, నా పని మాత్రం చేయకురా.
అయితే 50 కొట్టు.
గుణపం కింద పడే.
1, 2, 3, 4, 5, 6, 7. ఏంటి అలా కొడుతున్నావు?
నువ్వెక్కడ కొట్టమన్నా?
నేను కొట్టబోతు దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులా? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారి చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చే.
గుండెందుకురా?
చెవిలో పడే. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఆకాశంలో బస్సు మబ్బులు, రైలు మబ్బులు కమ్ముకుంటున్నాయి. రాయండి.
బస్సు మబ్బులు రైలు మబ్బులు ఏమిటి నా పిండాకుడు? ఆకాశంలో కారు మబ్బులు కమ్ముకుంటున్నాయని రాయాలి.
అందరి భాష నాకొద్దు. నా భాష వేరు, నా భావం వేరు, నా పదాలు వేరు, నా ప్రయోగాలు వేరు. అందరూ కారు మబ్బులు అంటారు, నేను వెరైటీగా బస్సు మబ్బులు, రైలు మబ్బులు అంటాను. రాయండి.
చెప్పు.
రైలు మబ్బుల వెనక నుంచి చంద్రుడు వంగి చూస్తున్నాడు.
ఏమిటి, చంద్రుడు వంగి చూస్తున్నాడా? పాప నడుంగాని పట్టేసిందే.
అబ్బా రాయండి. ఎడారిలో పడవ మీద ప్రయాణిస్తున్నా.
ఎడారిలో పడవలు ఎక్కడ ఉంటాయా? అన్ని ఇసుక దిబ్బలేగా.
అబ్బా చోలు మూసుకుని రాయండి.
అంటే నోరు మూసుకోమనే?
అవును రాయండి. పడవ మీద ప్రయాణిస్తున్న కుమార్ రాజాకి ఆకలి వేసి కడుపులో కుక్కలు పరిగెడుతున్నాయి.
ఇది మరీ చండంగా ఉంది. ఎవరికన్నా ఆకలిస్తే కడుపులో ఎలికలు పరిగెడుతున్నాయని రాయడం రివాజు.
కానీ నా కుమార్ రాజా కోటీశ్వరుడండి. అతని కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయంటే చాలా చీపుగా ఉంటుంది, అందుకే కుక్కలు పరిగెడుతున్నాయి అన్నాను. రాయండి.
అమ్మా, పెంట చేయడం పూర్తయింది, మీకు సున్నం వడ్డించేయమంటారా?
పెంట చేయటం పూర్తవటం ఏట్రా పింజారి వెధవా?
నన్ను ఏం చేయమంటారండి? అందరూ వాడే మాటలు వాడొద్దని అమ్మగారు ఆర్డర్ వేశారు. అందుకే వంటను పెంట అన్నాను, అన్నాను సున్నం అన్నాను. మీకు దాహం వేస్తే చెప్పండి, మీకు మంచంలో సున్నం వడ్డించేస్తాను.
ఏమిటి, నాకు దాహం వేస్తే మంచంలో సున్నం వడ్డిస్తాడా? నీ దిక్కుమాలిన భాషా ప్రయోగం వాడికి కూడా వచ్చేసింది.
వాడు నా వారసుడండి.
నీ దిక్కుమాలిన పాండిత్యానికి వారసుడు దొరికాడన్న ఆనందం తప్ప పెళ్ళయి ఇన్నేళ్లైనా మనకి ఓ వారసుడు కావాలన్న ఆలోచన లేదు నీకు.
ఎందుకు లేదండి, నా మొదటి నవల అచ్చయ్యేదాకా నేను సంసార జీవితం చేయనని సరస్వతీదేవి మీద ఒట్టు పెట్టుకున్నానండి.
నీ నవల అచ్చైన మరుక్షణం ఆ సరస్వతీదేవి చావడం ఖాయం. ఆవిడ్ని చంపిన పాపం నీకెందుకే? ఆ ఒట్టు తీసి గట్టును పెట్టేయకూడదు.
ఒట్టు తీసి గట్టు మీద పెట్టడం అనేది పాత డైలాగు.
కొత్త డైలాగ్ ఏమిటి?
ఒట్టు తీసి VIP suit కేసులో పెట్టు. అన్నట్టు మీ చేతికి సాయంత్రం చాలా పనుంది, కాస్త దానికి రెస్ట్ ఇవ్వండి.
ఈ చేతి మీద ఉన్న ప్రేమలో 10వ వంతు నా మీద లేదు కదా. నాకు పెళ్ళైతే మాత్రం సుఖమే ఉంది. మిలిటరీలో ఉన్నప్పుడు చేతికే పని, పెళ్ళైన తర్వాత చేతికే పని. దీన్ని అమ్మో, దీనికి దెబ్బ తగిలితే ఈ మాత్రం చేతి పని చేయడానికి ఉండదే.
ఏమండి, మంచంలో సున్నం కరిగిపోతుంది, తొందరగా రండి.
వస్తున్నా.